ఖరీఫ్ సన్నద్ధతపై వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులతో మంత్రి అచ్చెన్నాయుడు సమీక్ష నిర్వహించారు. ఖరీఫ్ పంటల సాగు విషయంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. పటిష్టమైన ఏర్పాట్లు చేసే విషయంలో రాష్ట్ర స్థాయి నుంచి గ్రామస్థాయి అధికారుల వరకు అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వ్యవసాయ అనుబంధ రంగాల్లో పదిహేను శాతం వృద్ధి రేటు సాధించే లక్ష్యంతో పనిచేయాలని నిర్దేశించారు. దీనికోసం అధికారులు అందరూ సమైక్యంగా కృషి చేయాలని ఆదేశించారు. Traceability, certification, volume and marketing అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఎరువుల వాడకాన్ని తగ్గిస్తూ ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించాలని అధికారులకు మంత్రి అచ్చెన్నాయుడు సూచించారు. సంప్రదాయ పంటల సాగుకు క్రమంగా తగ్గిస్తూ ఉద్యానవన పంటల సాగును పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని ఆదేశించారు. వ్యవసాయ యాంత్రీకరణ కింద యాభై శాతం రాయితీ సొమ్మును ముందుగానే అందజేస్తున్నామని, రైతుల వాటా సొమ్ము బ్యాంకు రుణాల ద్వారా అందజేసే అంశంపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని నిర్దేశించారు. వ్యవసాయ అనుబంధ శాఖల్లో పనిచేసే ఉద్యోగాల బదిలీల ప్రక్రియను పారదర్శకంగా నిర్వహిస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఎవరూ మధ్యవర్తులను ఆశ్రయించవద్దని, డబ్బులు ఇవ్వొద్దని సూచించారు.